Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఇవాళ చేసే వీడియో ఏంటంటే జంతికలు చేస్తున్నానండి. కేజీన్నర బియ్యం తీసుకున్నానండి. దానికి పావు కిలో సగం మినపగుళ్ళు వేసుకున్నానండి. రెండు కలిపి మిక్సీ ఆడించాలండి. నేను ఆల్రెడీ పిండి జల్లించి పెట్టుకున్నాను. అందులో రుచి సరిపడగా సాల్ట్ వేసుకున్నానండి. రెండు చెంచాలు వాము వేసుకున్నానండి. కారం నేను మూడు చెంచాలు తీసుకున్నానండి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే నాలుగైదు చెంచాలు వేసుకోవచ్చండి. పచ్చికారం వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి పిండిని. ఆ పిండిలో వేడి వేడి నీళ్ళు, మరగించిన నీళ్ళు వేసుకోవాలండి. వేడి నీళ్ళతో కలుపుకుంటే జంతు గుల్లగా వస్తుందండి. పిండికి సరిపడగా వాటర్ పోసుకొని చేతితో కలపకూడదండి. నీళ్ళు వేడి నీళ్ళ వల్ల కాలిపోతుంది. అట్టపుల్ల కానీ గరిటె కానీ తీసుకొని దాంతో కలపాలండి. ముందు కొంచెం చల్లారిన తర్వాత చేతితో ముద్దగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఆయిల్ హీట్ చేసుకోవాలండి. కెట్ల పొయ్యి అంటే కెట్ల పొయ్యి, గ్యాస్ పొయ్యి అంటే గ్యాస్ పొయ్యి అండి. ముద్దని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముద్దని జంతికల గుట్టకలో వేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వగానే డైరెక్ట్ కళాయిలో వేసుకున్నా పర్వాలేదండి. లేదంటే అలా వేయడం భయం అనిపిస్తే ఇలా గరిటె మీద వేసుకొని వేసుకున్నా పర్వాలేదండి. దోరగా వేగేదాకా వేయించుకోవాలండి. రుచికరమైన జంతికలు రెడీ అండి. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో. మా వీడియోని మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. Bye friends.